tobacco కంపెనీస్ అసలు చిన్నపిల్లల్ని ఎలా ట్రాప్ చేస్తున్నాయి, వాళ్ళని ఎడిక్ట్ అయ్యేలాగా ఎలా మారుస్తున్నాయి అనే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్. యూజువల్గా ninety percent of the people ఎవరైతే స్మోకింగ్కి ఎడిక్ట్ అవుతారో, మీరు వాళ్ళని అడిగినట్టయితే వాళ్ళ ఫస్ట్ సిగరెట్ ఎయిటీన్ ఇయర్స్ కంటే ముందే వాళ్ళు స్మోక్ చేసి ఉంటారు. ఇది మనకు ప్రూవెన్ అనమాట. అసలు ఎయిటీన్ ఇయర్స్కి ముందే వాళ్ళు సిగరెట్ స్మోక్ చేసినప్పుడు, ఎవరైనా ఫస్ట్ టైం స్మోక్ చేసినప్పుడు కొంత హార్ష్గా ఫీల్ అవ్వడం, కాఫ్ చేయడం జరుగుతుంది. అలాంటప్పుడు వాళ్ళు ఏంటంటే కొన్నిసార్లు మళ్ళీ ఆ స్మోక్ని ట్రై చేయకపోవడం, వదిలేయడం అనే పాసిబిలిటీ ఉంటుంది. దాన్ని ఓవర్కమ్ చేయడానికి ఇప్పుడు మల్టిపుల్ ఫ్లేవర్స్ ఆఫ్ సిగరెట్స్ని tobacco కంపెనీస్ రిలీజ్ చేస్తున్నారు. పర్టికులర్లీ బబుల్ గమ్ ఫ్లేవర్ అని, మెంథాల్ ఫ్లేవర్ అని. సమ్ పీపుల్ అంటే ఈ కిడ్స్, యంగ్ పీపుల్ ఎలా అనుకుంటున్నారంటే ఈ ఫ్లేవర్ఫుల్ సిగరెట్స్ హెల్త్కి ఏం హార్మ్ చేయవు అన్న ఫీలింగ్లో కూడా ఉంటున్నారు. అండ్ వాటిని ట్రై చేయడం, అవి ఎలాంటి హార్ష్ ఎఫెక్ట్ చూపించకపోవడం, అండ్ ఆ ఫీల్ని వాళ్ళు అంటే ఆ ఫ్లేవర్ ఫీల్ని ఎక్కువ ఎంజాయ్ చేయడం, దాని ద్వారా వాళ్ళు ఆ నికోటిన్కి ఇంకా ఎక్కువ ఎడిక్ట్ అవుతున్నారు. ఈవెన్ ఈ tobacco కంపెనీస్ వల్ల ఎయిమ్ కూడా మెయిన్ అదే, వాళ్ళని ఎడిక్ట్ చేయడం కోసం ఎలాగైనా ఈ ఫ్లేవర్స్ అనేవి అట్రాక్ట్ చేసి వాళ్ళని ఎడిక్ట్ చేయడం కోసం మాత్రమే ఇవన్నీ చేస్తున్నారు.